హలో అండి అందరికీ, ఈరోజు మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ పాలకూర దోశ చేశానండి. దోశ చాలా క్రంచీగా ఎంత బాగా వచ్చిందంటే పిల్లలు కూడా భలే తిన్నారండి. అసలు చాలా బాగుంది. సైడ్ డిష్గా చట్నీ కూడా అవసరం లేదు. ఎలా చేశానో చూద్దాం రండి. ముందుగా మిక్సీ గిన్నె పెట్టుకొని ఒక పాలకూర కట్టని నీట్గా కడిగి కట్ చేసుకున్నానండి. రెండు పచ్చిమిరపకాయలు వేసుకున్నాను, కొంచెం కొత్తిమీర వేసుకున్నాను, ఒక అర స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, వాటర్ అసలు వేయవసరం లేదండి, చక్కగా పేస్ట్ అయిపోతుంది. ఈ మిక్సీ గిన్నెలోనే కొంచెం వాటర్ పోసి అవి కూడా పోసుకోండి. అలాగే ఇప్పుడు దీంట్లో రెండు స్పూన్ల వరకు గోధుమ పిండి, ఒక స్పూన్ వరకు బియ్యం పిండి, ఒక స్పూన్ బొంబాయి రవ్వ, సరి
రుచికి సరిపడా ఉప్పు,
ఒక చిన్న ఉల్లిపాయ తరుగు, రెండు పచ్చిమిర్చి తరుగు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలండి. చిక్కగా ఉంటే కనుక కొంచెం వాటర్ కూడా వేసి దోశ బ్యాటర్ వచ్చేలాగా కలుపుకోనండి కలుపుకోవాలండి. పెనం చాలా వేడిగా ఉంటే దోశ క్రంచీగా వస్తుందండి. నిజంగా పిల్లలు భలే ఇష్టంగా తిన్నారండి. చట్నీ కూడా చేయాల్సిన అవసరం ఉండదు మనకి. ఇలా దోశ వేస్తే చాలు, క్రంచీ క్రంచీగా తినేస్తారు పిల్లలు. చాలా క్విక్గా కూడా అయిపోతుంది. నేనైతే కనుక ఈరోజు బ్రేక్ఫాస్ట్ కింద ఇలా చేశానండి, చాలా అయిపోతుందండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.